హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మెగాస్టార్ చిరంజీవి నటించనున్న మన శంకరవరప్రసాద్ గారు చిత్రం నుండి నయనతార ఫస్ట్‌లుక్ వచ్చేసింది. శశిరేఖ పాత్రలో ఆమె పసుపు చీరలో అందంగా దర్శనమిచ్చింది. అక్టోబర్ 2న దసరా సందర్భంగా ఓ సర్ప్రైజ్ రానుంది. ఈ సినిమా 2026 సంక్రాంతికి విడుదల కానుంది. మెగాస్టార్ చిరంజీవి కొణిదెల హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ మన శంకరవరప్రసాద్ గారు. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో నయనతార కథానాయికగా నటిస్తోంది. ఈ మధ్యే చిరు, నయనతార కాంబినేషన్లో ఓ సాంగ్ షూటింగ్ కూడా పూర్తయింది. తాజాగా ఈ మూవీ నుంచి నయనతార ఫస్ట్‌లుక్ రిలీజ్ చేశారు. ఆమె పాత్ర పేరును శశిరేఖగా పరిచయం చేశారు. దసరాకు సర్ప్రైజ్. పసుపురంగు చీరలో కొప్పున పూలెట్టుకుని, చేతిలో ఓ గొడుగు పట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుతోంది నయన్. రేపు దసరా కానుకగా ఓ సర్ప్రైజ్ ఉంటుందన్నారు. అంటే మూవీ నుంచి ఏదైనా గ్లింప్స్ విడుదల చేసే అవకాశం ఉండొచ్చన్నమాట. ఇక ఈ చిత్రాన్ని అర్చన సమర్పణలో సాహు గారపాటి, సుస్మిత కొణిదెల నిర్మిస్తున్నారు. ఈ చిత్రం 2026 సంక్రాంతికి విడుదలవుతోంది. నయనతార ఫస్ట్లుక్తో మన శంకరవరప్రసాద్ గారు చిత్రంపై అంచనాలు భారీగా పెరిగాయి. దసరా సర్ప్రైజ్తో పాటు సినిమా గ్లింప్స్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. 2026 సంక్రాంతికి ఈ చిత్రం ప్రేక్షకులను అలరించనుంది.